Hi to all, back to our channel LK Exclusives. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఏ ఊర్లో ఉన్నాం చూడండి, బోర్డు చూపిస్తున్నాను కదా, తిరువన్నామలై అంటే ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి అరుణాచలం. ఎన్నో రోజుల నుండి అనుకుంటూ ఉన్నామండి అరుణాచలం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి అని. ఫైనల్లీ ఆ రోజైతే రానే వచ్చింది. మేమైతే స్టేషన్కి అంటే అరుణాచలం వెళ్ళేసరికి మార్నింగ్ 7 అయినట్లుందండి, అదే అప్రాక్సిమేట్గా అట్లాగా. మళ్ళీ ఊర్లోకి వెళ్ళి రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసరికి 11:30 అయింది. 11:30కి దర్శనానికి వెళ్ళాం. చెప్తున్నాను కదా, అంటే అరుణాచలం వెళ్తే కంపల్సరీ గిరి ప్రదక్షిణ చేయాలి అంటారు కదా. నా సలహా ఏంటంటే ఫస్ట్ దర్శనం అయిన తర్వాత గిరి ప్రదక్షిణకి వెళ్ళండి. ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసుకొని అలసిపోయి మళ్ళీ దర్శనానికి వెళ్ళాలంటే కష్టం, ఎందుకంటే ఆ దర్శనం అంత టైం తీసుకుంటుంది. అయితే మేము ఇక్కడ ఒక మిస్టేక్ చేసామండి. అదేంటంటే మాకు దర్శనానికి ఎటు వెళ్ళాలో తెలియక, అంటే 50 రూపీస్ దర్శనం క్యూ లైన్ ఒకటి ఉంది, ఫ్రీ దర్శనం ఒకటి ఉంది. అంటే ఒక లైన్ ఏమో బాగా రష్గా క్రౌడ్ ఉన్నారండి, ఒక లైన్ ఏమో ఫ్రీగా ఉంది. అందుకని ఫ్రీగా ఉంది కదా, చక్కగా త్వరగా దర్శనం అయిపోయిందని చెప్పి మేము ఒక లైన్లోకి వచ్చామా, తీరా చూస్తే అది ఫ్రీ లైన్ అంటండి. అబ్బా, లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉన్నారు, 3 అవర్స్ పట్టిందండి. 11:30కి లోపలికి వెళ్ళిన మేము బయటకు వచ్చేసరికి 2:30 అయిందండి. అసలు అంటే నిజంగా అనిపించింది, అప్పటి వరకు జర్నీ చేసాం కదా, జర్నీ చేసి మళ్ళీ అన్ని గంటలు క్యూ లైన్లో నుంచోవాలంటే కష్టంగా అనిపించింది. మళ్ళీ వెంటనే గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఓపిక లేదు. మళ్ళీ నైట్ 7కి బయలుదేరాం. ఆ వీడియో, గిరి ప్రదక్షిణ వీడియో మళ్ళీ వేరే అప్లోడ్ చేస్తాను. ఇదైతే దర్శనం గురించి రెండు మాటలు చెప్దామని జస్ట్ చూపిస్తున్నాను అంతే. అదిగో చూస్తున్నారు కదా, ఎవరూ లేరు. అలా అని భ్రమపడి మేమైతే క్యూలోకి వెళ్ళాము, కానీ చాలా టైం తీసుకుందండి. 50 రూపీస్ దర్శనం అయితే 1.5 అవర్లో అయిపోతుంది. దర్శనం అయిపోగానే గిరి ప్రదక్షిణకి వెళ్దామని ప్లాన్ అయితే చేసాం, కానీ ఆ దర్శనం అయిపోయేసరికి బయటకు వచ్చేసరికి 2:30, 2:45 అయిందండి. అసలే ఫుడ్ లేదు, ఏం తినలేదు, నీరసంగా అనిపించి ఇంక రూమ్కి వెళ్ళి పడుకున్నాము. ఈవినింగ్ వెళ్ళాము, నైట్ టైం వెళ్ళామండి గిరి ప్రదక్షిణకి. దానికి సంబంధించినటువంటి వీడియో నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇవైతే చూస్తున్నారు కదా, లోపలనమాట. ఆ టెంపుల్కి నాలుగు వైపులా నాలుగు పెద్ద పెద్ద గాలిగోపురాలు ఉన్నాయండి. చాలా అందంగా, అండ్ నాకైతే ఆ గాలిగోపురాల మీద ఉన్నటువంటి బొమ్మలు అంటే చిత్రాలు అంటారు కదా, శిల్పాలు, అవైతే బాగా నచ్చాయి. సో మేము అలా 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 ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి రానే వచ్చేసాం. అదిగో లోపలికి వెళ్తున్నాం కదా, కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ టర్న్ తీసుకుంటే గర్భాలయం వచ్చేస్తుందండి. ఇదిగో అందరూ ఓం అరుణాచలేశ్వరాయ నమః అని ఆయన్ని స్మరిస్తూ వెళ్తున్నారు టెంపుల్ లోపలికైతే. ఫైనల్లీ మేము కూడా వచ్చేసామన్నమాట.
అంటే లోపల మొబైల్ ఓకే, వీడియో తీస్తుంటే ఏమనట్లేదు, కానీ అంటే స్వామివారిని తీయకూడదు, అక్కడ చూస్తే పట్టుకుంటారేమో. మేమైతే స్వామివారిని వీడియో తీసే ప్రయత్నం అయితే చేయలేదండి. ఇది లోపల అనమాట, అంటే టెంపుల్ గర్భగుడి లోపల. ఆ కొంచెం ముందుకి మనం కెమెరా పెట్టామంటే స్వామివారు కనిపిస్తారు. కానీ ఎందుకో వద్దులే అనిపించింది, ఎందుకంటే వాళ్ళని మోసం చేసి స్వామివారిని వీడియో తీయకూడదు అనిపించింది. సో ఆ విధంగా ఆయన దర్శనం చేసుకున్నామండి. కష్టం అంటే ఆ లైన్లో నుంచోవడం కొంచెం కష్టం అనిపించింది, అప్పుడే జర్నీ చేసి వెళ్ళాం కదా అంతే. కానీ లోపలికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోగానే కష్టం అంతా మర్చిపోతాం కదండి. సో దర్శనం చేసుకొని బయటికి రాగానే నన్ను ఆకర్షించిన విషయం ఏంటంటే, ఇదిగో మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అది భక్త కన్నప్ప. అదే స్టోరీ చెప్తారు ఏంటో, శివయ్యకి కన్ను లేదని చెప్పి తన కన్ను పెకిలించి ఆ శివలింగానికి అమరుస్తాడని ఒక స్టోరీ చిన్నప్పుడు విన్నాను నేను. అది ఆ టెంపుల్ మీద బొమ్మ అంటే శిల్పంలాగా చెక్కారనమాట. నాకు అది బాగా నచ్చింది, అందుకని నేను కొంచెం ఒక చిన్న క్లిప్ మీకు చూయిద్దామని తీసానమాట. అదిగోండి చూశారు కదా, గాలిగోపురం అనమాట. తూర్పున, పశ్చిమంన, ఉత్తరం, దక్షిణం 4 దిక్కుల్లో 4 గాలిగోపురాలు ఉంటాయన్నమాట. సో స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వస్తుంటే నవగ్రహాలు దర్శనమిచ్చాయి. నవగ్రహాలే కాదండి, అమ్మవారి యొక్క విగ్రహాలు కూడా ఉంటాయి అక్కడ. సో అలా మళ్ళీ అదే క్యూ లైన్ ఫాలో అవుతూ చాలా దేవతా విగ్రహాలు ఉంటాయి అక్కడ. వారందరినీ దర్శించుకుంటూ ఆ భగవంతుడిని మనసులో స్మరించుకుంటూ బయటికి వెళ్ళాలన్నమాట. నాకైతే అసలు నిజంగా చాలా రోజుల నుండి అనుకుంటున్నామండి వెళ్ళాలని. ఆయన అనుమతి లేనిదే మనం అరుణాచలం వెళ్ళలేమట చెప్తూ ఉంటారు. మాకైతే ఇప్పటికి దొరికింది ఆయన పర్మిషన్, ఓకేనా. చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే, యాంగ్జైటీగా ఉన్నాం. ఇదంతా టెంపుల్ లోపలేనండి. చూడ్డానికైతే చాలా ఉన్నాయి, మనం నిదానంగా ఆగి ఆగి చూసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అలసిపోయామండి, ఏమీ అనుకోవద్దు. పొరపాటుగా చేసినటువంటి మా తప్పుకు మమ్మల్ని మేమే తిట్టుకుంటూ, అంటే I mean free దర్శనం లైన్లోకి వెళ్ళాం కదా, అందుకు 50 రూపీస్ అయితే ఎప్పుడో అయిపోయేది. గిరి ప్రదక్షిణ కూడా వెళ్ళేవాళ్ళం అనమాట. చూస్తున్నారు కదా శివలింగాలు అవన్నీ లోపల. నాకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం తెలియట్లేదు కానీ లోపల ఇంకా చాలా ఉన్నాయండి. అంటే విగ్రహాలు, సో అంటే దేవతలు దేవుళ్ళు విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి అవి కూడా డిఫరెంట్గా చూడటానికి. అంటే రెండు కళ్ళు చాలవు అంటారు కదా, అలా అనమాట. సో అలా ఫైనల్లీ మేమైతే అంటే తూర్పున ఉన్నటువంటి గాలిగోపురం నుండి లోపలికి వెళ్తామండి. పశ్చిమమున ఉన్నటువంటి గాలిగోపురం నుండి బయటికి వెళ్తామన్నమాట. సో ఇది పశ్చిమ దిక్కున ఉన్నటువంటి గాలిగోపురం అనమాట. జస్ట్ అది చూయిద్దామని నేను పైనుండి కింద వరకు, కానీ కెమెరాకి అందలేదండి బాబు, చాలా హైట్గా ఉంది. అంటే మొబైల్ కెమెరా అంటే మొబైల్లోనే వీడియో షూట్ చేస్తానన్నమాట, ప్రత్యేకంగా కెమెరాలు అవి ఇవి ఏమి ఉండవు. సో ఆ మొబైల్ని నేను పైన ఉన్నటువంటి ఆ శిఖరాన్ని షూట్ చేద్దామని ట్రై చేశాను కానీ కుదరలేదు.
కానీ చాలామంది భక్తులే వచ్చారండి. వాస్తవానికి మేము వెళ్ళింది పౌర్ణమి ముందు రోజు అనమాట. పౌర్ణమికి చాలామంది అంటే రెగ్యులర్గా వచ్చే భక్తులు ఉంటారు కదా, వాళ్ళు వస్తూ ఉంటారట. అండ్ ఆ రోజు రష్ ఎక్కువగా ఉంటుందని చెప్పి మేము పౌర్ణమి ముందు రోజే దర్శనము, గిరి ప్రదక్షిణ రెండు ఫినిష్ చేసుకొని పౌర్ణమి రోజున తిరుగు ప్రయాణం అయ్యామండి. గిరి ప్రదక్షిణ అనేది చేస్తామా చేయలేమా అనుకుంటూనే ఫైనల్గా అయితే వెళ్ళాము. ఆ వీడియోలు కూడా నేను మీకు షేర్ చేసుకుంటాను, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది, ఓకేనా. ఇది మాత్రం దర్శనానికి సంబంధించినటువంటి వీడియో అండి. అది గాలిగోపురం చూస్తున్నారు కదా, అరుణాచల్ అంటే వీటికి ప్రతి ఒక్కదానికి ఏదో స్టోరీ ఉందట. నాకు దాని గురించి అంత క్లియర్గా తెలియదు, ఓకేనా. సో దర్శనం అయిపోయి బయటకు వచ్చేస్తున్నాం, చూస్తున్నారు కదా. తర్వాత ఎవరు టెంపుల్లోనే అన్నదానం ఉంది అని చెప్పారు. మేము వెళ్ళాము అక్కడికి కూడా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పెద్ద చాంతాడంత క్యూ ఉందండి. ఇంకా ఆకలి కూడా హాంఫట్లాగా ఎగిరిపోయిందనమాట. అయ్య బాబోయ్, ఇప్పుడు అక్కడ అంతసేపు వెయిట్ చేసి భోజనం చేసే అంత ఓపిక లేదులే అని చెప్పి బయటికి వచ్చేసరికి అక్కడ సాంబార్ అన్నం పంచుతున్నారనమాట ఎవరో భక్తులు. సో ఆ సాంబార్ అన్నం తలోక ప్లేటు సాంబార్ అన్నం తీసుకొని రూమ్కి వచ్చేసి సాంబార్ అన్నం తినేసేసి అదే అన్నం అనుకొని, అంటే స్వామివారి ప్రసాదం అండ్ భోజనం రెండు కదా, సో సాంబార్ అన్నం తినేసి రెస్ట్ తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఈవినింగ్ గిరి ప్రదక్షిణకు వెళ్ళాలి కదా, మరి ఆ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.